సీతారామయ్య బామ్మ వాళ్ళైతే కావ్యాన్ని పిలవడానికి ఇంటికి వెళ్తూ ఉంటారు. అలా కావ్యాన్ని పిలవడానికి వెళ్తూ వాడు ఏ తప్పు చేసినా నేను నా ముఖం చూసి క్షమించమ్మా, ఇంకా కాదు పోదు అంటే నీ కాలు పట్టుకొని నేను బ్రతిమలాడమన్నా బ్రతిమలాడుతాను అని చెప్పి సీతారామయ్య అనేసరికి కనకం వాళ్ళ నాన్న అందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏంటి మీరు అలాంటి మాట అంటున్నారు అని అయితే షాక్ అవుతూ ఉంటారు. అలాంటి మాట మీరు ఎప్పుడు అనకండి తాతయ్య, మీ పెద్దరికం ముందు నేను ఎప్పుడు చిన్నదాన్నే, మీ సంస్కారం ముందు నేను ఎప్పుడు మీకు చిన్నదానిగా తల వంచుకునే ఉంటాను అని చెప్పి కావ్య అయితే అంటూ ఉంటుంది వాళ్ళ తాతయ్యతో. అయినా మీరు నాకు ఇంత దినగా విలువనిచ్చి మనవరాలిగా మీ గుండెలో ఎంత మంచి స్థానం ఇచ్చినప్పుడు నేను మీతో అలాంటి పని ఎందుకు చేపించుకుంటాను తాతయ్య? మీరు చెప్పినట్లుగా నేను మీ ఇంటికి వస్తాను. అక్కడికి వచ్చి మీ మనవరాలుగా మీ ఇంట్లో మెలుగుతాను. నాకు అంతకన్నా భాగ్యం ఇంకొకటి లేదు అని చెప్పి కావ్య అయితే చాలా హ్యాపీగా ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. మరి ఎప్పుడు మీరు ఇలాంటి మాటలు ఆడకండి తాతయ్య అని చెప్పి కావ్య అయితే అంటూ ఉంటుంది. ఇక మీరు ఇంత విలువిచ్చి నాకు ఇంత ఇక్కడికి వచ్చి మరీ పిలిచారు అంటే మీ సంస్కారం ఎటువంటిదో నాకు అర్థమవుతుంది. అలాంటిది మిమ్మల్ని తిరస్కరించి నేను రాకుండా ఎలా ఉంటాను? ఖచ్చితంగా నేను అక్కడికి వచ్చి మీ మనవరాల్లా ఉంటాను అని చెప్పి కావ్య ఏడుస్తూ సీతారామయ్యతో అయితే అంటూ ఉంటుంది. అలా అంటూ thank you అమ్మ వస్తానన్నందుకు అని అంటే ఇక నవ్వుకుంటూ సరే తాతయ్య పదండి వెళ్దాం అని చెప్పి కావ్య అయితే అంటూ ఉంటుంది. ఇక కనకం వాళ్ళ నాన్న అందరూ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు.